హాయ్ అండి, అందరికీ నమస్తే. Subha Inti Vantakal ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను పాకం పప్పు బర్ఫీ చేసుకుంటున్నానండి. బెల్లం తీసుకుంటున్నా, అలాగే వీడియో తీస్తామనుకున్నా, వీడియో తీస్తున్నాను. పిల్లలకి హెల్తీగా ఉంటుంది కదండి, అందుకని చేస్తున్నాను. ఓకే అండి, మనం ప్రాసెస్లోకి వెళ్ళి ఇదిగోండి, మూడు కప్పులు మూడు గ్లాసులు వేరుశెనగ గుండ్లు తీసుకున్నానండి. వేయించి పొట్టు తీసి పెట్టుకున్నా. ఇవి కవర్లే పోసుకుంటాం. కవర్లే పోసుకొని ఇవి ఆఫ్ చేసుకోవాలి కదా బర్ఫీకి. ఇలాగా ఇలాగ తీసుకొని ఇలాగా దుద్దుకోవాలండి. ఎక్కడన్నా పెద్ద పెద్ద ఉంటే తీసేసుకో. నేను ఆల్రెడీగా ఈ కప్పుతో మూడు మూడు గ్లాసులు తీసుకున్నా. ఒక కేజీ అండి ఇవి. మూడు గ్లాసులు పోస్తే ఒక కేజీ అవుతాయి. ఇలాగా అప్పుడే రెండు గ్లాసులు పోసి ఇలాగ చేసుకున్నా. ఇలాగా ఇప్పుడు మిక్సీకి వేస్తే ఏమవుతుందంటే అండి, చిన్న అంత తౌడులాగా ఇట్లా వస్తుంది. ఇట్లా ఎక్కువ ఇట్లా చేడ ఒకటి చిన్నగా ఉంటాయి. అందుకోసమని ఇలాగ చేస్తే బాగుంటుంది బర్ఫీ. ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయండి ఈ పప్పులు. ఇలాగా చేసి ఏదన్నా పెద్దగా ఉంటే ఇలాగండి మనము రోలు ఉన్నా కానీ రోట్లో వేసుకున్నా కానీ బాగా రాదు. ఇలాగైతే చూడు ఎక్కడ అది చిన్నగా పిండి రాకోకుండా ఇట్లా ఏడన్నా ఇట్లా పెద్దగా ఉంటే కూడా మనం తీసుకొని మళ్ళీ అనుకోవచ్చు ఇట్లా. ఇవి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అలా టేస్ట్ ఉండదండి, కొంచెం చిన్నగా ఉంటే మంచిగా టేస్ట్ లాగా టేస్ట్ బాగా వస్తుంది. అట్లా వేరుశెనగ గుండ్లు పెద్దగా ఉన్నాయనుకో పప్పులు బెల్లము వేసుకొని తిన్నట్లు ఉంటుంది. ఇట్లా మిక్స్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈరోని ఇట్లా ఏడన్నా పెద్దగా ఉన్నవి మళ్ళీ అట్లానే వేసుకుంటే అయిపోతుందండి. ఇట్లా పైన పోసైనా అనుకోవచ్చు, ఇంకా కొన్నే కదా. నేను కవర్లో పోసి ఎందుకన్నానంటే అన్నీ చిట్లిపోతాయండి ఇవి, అందుకోసమని జిప్ కవర్కి వేసి ఈ పక్కన పెట్టుకుందామండి. మూడు గ్లాసులు ఉన్నాయి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం అంతా తురిమి పెట్టుకోండిదండి ఇది, అదే పగలగొట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము బెల్లం గొలుసు వేసుకుందాం. నేను బెల్లం వచ్చి ఒకటికి ఒకటి వేసుకుంటానండి. ఇప్పుడు ఇవన్నీ గ్లాస్లో నిండా పట్టవు కదండి, ఉడకలు కదా, కొంచెం కొంచెం గ్యాప్ వచ్చి ఉంటాయి, అందుకోసమని అట్లా వేసుకుంటాను నేను. ఒక కేజీ వేరుశెనగ గుండ్లకి ఒక కేజీ బెల్లం వేసుకోండి. నేనైతే కొలుసుకుంటాను ఇక్కడ.
స్వీటు మేము కొంచెం బాగానే తింటామండి ఇట్లా దానిలోకైతే, లేకపోతే బాగుండదు. మరి ఏం కాదు, ఈ బెల్లం కూడా అంత స్వీట్ ఏం లేదు. నేనైతే ఎప్పుడు ఇట్లనే వేస్తాను. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మూడు గ్లాసులు బెల్లం వేసినాను కదా, మూడు గ్లాసులు వేరుశనగ పప్పులకి ఇప్పుడు గ్లాస్ తీసుకున్నా. ఇవి ఏమంత అవసరం లేదండి నీళ్ళు. రెండు ఎక్కువ పోస్తే అంత ఎక్కువసేపు పడుతుంది పాకం వచ్చేకి, తక్కువ పోస్తే తక్కువ సేపులో వచ్చేస్తుంది, టైం సేవ్ అవుతుంది అంతే తక్కువ పోస్తే. నేనైతే గ్లాస్ పోసేస్తున్నా, కొన్ని పెట్టుకున్నానండి ఒక గుక్కెడు. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ బాగానే పోసినాం కాబట్టి ఈ బెల్లం అంతా కరిగేకి టైం పడుతుంది. సో ఫస్ట్ సిమ్లో పెట్టుకుంటారు, అంతసేపు వేడయ్యి బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు. మళ్ళా కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు మనము. ఓకే అండి, ఇప్పుడు అది అలాగైతే ఉంటుంది. నువ్వులు తీసుకున్నానండి, ఒక నాలుగు స్పూన్లు అట్లా తీసుకుంటా పెద్ద స్పూన్తో. ఒక హాఫ్ కప్పు తీసుకునేవి. ఈ గ్లాస్తో అయితే ఈ గ్లాస్తో అయితే కాలు గ్లాసు. ఇవి మన ఇష్టం అండి, తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి ఊరిన అట్లా వేసుకుందే తీసినానండి. ఇంతవరకే చేస్తాను నేను. ఇప్పుడు నాకు ఇట్లా ఉండేటివి ఏంటివి లేవండి ఇక్కడ అమెరికాలో. ఇప్పుడు ఇట్లా ట్రైలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. దీని మీద నేను సిల్వర్ పేపర్ వేస్తున్నాను. ఇండియాలో అయితే పెద్దవి తాంబాన్లు అట్లుంటాయి, పోసుకుంటాము. దాంట్లో అసలు ఈ పేపర్ కూడా అవసరం లేదండి. బటర్ పేపర్ వేసినా పర్వాలేదండి. దీంట్లోకి బటర్ పేపర్ ఉంది, ఇదైతే ఇట్లా అంటే ఇట్లా కూర్చుంటుందని నేను తీసుకున్నా. ఇది చిన్నగా ఉంది కదండి, ఎక్కువ మందం వస్తుంది కదా, అందుకే నేను ఇప్పుడు రెండు తీసుకుంటున్నాను.
పేపర్ ఉన్న అవసరం లేదండి, మనం నెయ్యి పట్టించుకుంటే చాలు. మన స్టీల్ ప్లేట్లలో కానీ వస్తుంది, నీట్గా వస్తుంది. నెయ్యి ఎక్కువ పట్టించేసుకున్నామంటే వచ్చేస్తుంది చల్లగా ఇచ్చి. నేనైతే పేపర్ ఉంది, నాకు ఇదే అలవాటు ఉందండి, బటర్ పేపర్ కానీ ఇది కానీ వేసుకుంటాను నేను, సిల్వర్ పేపర్ కానీ. ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి దీంట్లోకి. ఇలాగా ఇలాగ పేర్కొన్నా పర్వాలేదండి, నెయ్యి బాగా ఇంకా మనం అది వేసినప్పుడు బాగా కరిగి మనకు బాగా ఊడొస్తుంది. దీంట్లోకి పోసేసి కిందికి తీసేసుకోవచ్చండి మళ్ళీ కట్ చేసుకున్నప్పుడు. ఇలాగా ఇదిగానే అంతే అండి, ఇలాగే చేసేసుకుంటాను. ఇవన్నీ ప్లేట్లు లేని వ్యవహారం అండి ఇవి తీసుకోవడము. ఇక్కడ వీళ్ళకి ఏం పట్టిందండి అంత పెద్ద పెద్ద ప్లేట్లు తీసుకుండేకి అవసరం ఏముంది. నేనైతే ఇట్లా చేసి పెట్టుకున్నా. ఇలాగా మనం పోసినప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ రెండు ఇట్లా ముందే రెడీ చేసుకోవాలండి. ఇవి నాకు బెల్లం కరుగుతూ ఉంది కాబట్టి నేను రెడీ చేసేసుకున్నాను. మళ్ళీ పక్కన పెట్టేసుకుందాం. అంత రెడీ అయినప్పుడు అలాగా కరుగుతూ ఉంది బెల్లము. ఇంత మటుకు బెల్లం కరిగిందండి ఇప్పటికి. ఇప్పుడు ఇంకా పాకం వచ్చేకి మొదలు పెడుతుంది. పాకం వచ్చి గట్టి పాకం పట్టుకోవాలండి, బాగుంటుంది. మనవాడు పండుకున్నాడండి, అందుకే నేను చిన్న మాట్లాడుతున్నాను. అలా వేసాడంటే నేను చేసినట్లే.
ఇంకంతా ఉంటంతా కరిగిపోయింది. ఇలాగే ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దామండి. లేటుగా గడుచుకుంటా ఉంది, కొంచెం రావాలి, కొంచెం రావాలి, గట్టిగా కావాలి ఇది. అంటే మెత్తగా ఉండకూడదు. దీనికి వచ్చి బాగా వచ్చి పాకము ఇట్లా మనం గట్టి పైకి తీసుకుంటానే గట్టిగా రావాలండి. గట్టి పాకం రావాలి, ముదురు పాకం. అంత లోపల మనము ఇవి నెయ్యి పట్టించినాను కదా, దీనిలోకి కొబ్బరి మనం తురిమి పెట్టుకున్నాం కదా పెద్ద పెద్దగా, అది ఇట్లా వేసుకుంటే అలాగే నువ్వులు తీసుకున్నాం కదా అవి కొన్ని, అలాగే రెండు దానిలోకి వేసుకుందామండి. ఇవి మళ్ళీ పైన వేస్తాం. నువ్వులు ఒకటి పైన వేసుకుందాం. ఇట్లా వేసి పెట్టుకుంటే రెడీగా. అలాగే వస్తాను చూడండి.
కొంచెం రావాలి. ఇట్లా మెత్తగా వచ్చింది కదా, ఇది కొద్దిగా గట్టిగా అయింది. అట్లా అంటాను చూడు. ఆ మటుకు కూడా సాగకూడదు, సాగితే మళ్ళా పాకం పప్పు అంతా సాగినట్లు ఉంటుంది. వచ్చేసిందండి, గట్టిగా వచ్చేసింది. ఇలాగండి. ఇది ఏమాత్రం చేతి తగిలినా అయిపోతుందండి పాకము.
ఆపేసి మనం పోసేసుకుంటాం ప్లేట్లలోకి.
ఓకే అండి.
కట్ చేసుకుందామండి. పిజ్జా కట్టర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసినానండి. ఇలాగే మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంచెం బలం పెట్టాలి. ఇలా ఇలా ఇలాగ వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అంటే కట్ అయిపోతుంది. అన్ని కట్ చేసి పెట్టేసినాను.
ఇలా వచ్చినాయి చూడండి. నువ్వులు వేసినాం, రెండు పక్కల వేసినాం కదా మనం, పైన వేసినాము, కింద వేసినాము, అడుక్కేసేసినాము. ఇది అడుగు పాటు, ఇది పై పాటు. ఇవ్వండి పాకం పప్పు రెడీ అయిపోయింది. కొబ్బరి, నువ్వులు, బెల్లము, వేరుశనగ విత్తనాలు. నీట్గా కట్ చేసినాను చూడండి, పిజ్జా కట్టర్తో కట్ చేసినాను. తీసుకోండి, మీరు తినండి పాకం పప్పు. బాగుందండి. పనులు ఉండాలి ఏమంటే. బాయ్ ఇంటి వంటకాల ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాకం పప్పు ఇలాగ చేసుకొని తినండి మీరును. బాయ్ అండి, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను నేను.